అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అరాచకాలు, అక్రమ ఆరోపణల కోసం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా కూటమి ఎందుకు ఏర్పడ్డారు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ మూడు పార్టీలు ఎందుకు కూటమి ఏర్పడ్డాయి అని దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. వాస్తవంగా బీజేపీ, జనసేన, టీడీపీ ఈ త్రివేణి సంఘం కూటమి ఏర్పడడానికి గల కారణం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 20 సంవత్సరాలు ఆయన చేసిన పాలన 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈ 5 సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధిలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆర్థికంగా కానీ, వ్యాపారపరంగా కానీ, లేకపోతే ప్రజలకు నిత్యావసరాల విషయంలో కానీ, లేదా గుడి బడి మౌలిక వసతుల్లో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఎక్కడ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి ఈ మూడు పార్టీలు కలిసి పనిచేయడానికి ఒక నిర్ణయానికి వచ్చింది. దానికి గల కారణం మీ అందరూ ఒకసారి ఆలోచించండి. ఎన్డీఏ కూటమి రాష్ట్ర కేంద్రంలో ఎన్డీఏ కూటమి వస్తుంది, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని మా పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు ఒక సరైన నిర్ణయంతో దాన్ని ఏ విధంగా ఎన్డీఏ కూటమితో వాళ్ళందరూ ఎన్డీఏ కూటమితో వాళ్ళకు కట్టడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తాను చేసిన త్యాగము ఇంకెవరూ చెయ్యరు అనే నినాదం ఒకటి మనకు ఉంది. ఎందుకంటే ఆయనకి ఇచ్చిన పొత్తులో భాగంగా 24 సీట్లు ఇచ్చిన దానికి మనకి 24 సీట్లు అసెంబ్లీ సీట్లు ఇస్తే 21కి దాన్ని దిగుతూ తగ్గుతూ అంతే ఎక్కడ నెగ్గాలనే మహానుభావుడి నిర్ణయంతో ఈరోజు బీజేపీ, ఎన్డీఏ, జనసేన మూడు కూటములు, టీడీపీ మూడు కూటములు మనకి ఈరోజు ఒక త్రివేణి సంఘంగా కలిసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలు, విద్యార్థుల జీవితాలు అన్ని విషయాల్లో కూడాను ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలని ఒక చక్కని నిర్ణయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆలోచించి వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేసి ఈ మూడు కూటములు ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఏర్పడింది. అది విషయం ప్రజలు గమనించాలి. బీజేపీ నాయకులు ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ నాయకులు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దాక్షాణ్యాన్ని, ఇక్కడ జరుగుతున్న రాక్షస పాలనని వాళ్ళు కూడా ఖండించారు. వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళందరూ నిర్ణయానికి వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని, ఈ జగన్మోహన్ రెడ్డిని 2024లో ఇంటికి పంపించాలని రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున నాదొక విన్నపం, ఇక్కడ డ్రగ్స్ మాఫియాని పారదోలాలి. ఎంతోమంది పిల్లలు జీవితాలు నాశనం అయిపోతున్నాయి. vizagలో 25,000 కేజీలు మీరే చూశారు, అది మీ కార్యకర్త నుంచి వచ్చినది అదన్ను. అదే కాదు, గంజాయి, సీపు లిక్కరు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ చాలా వెనుకబడిపోయి చాలా కుటుంబాలు ఆర్థికంగా అన్ని విధాలుగా వెనుకబడుతున్నారు. ఒక్క విషయం ఆలోచించండి, మీరు ఇవన్నిటికీ స్వస్తి చెప్పండి. మీరు దయచేసి ప్రజల వద్దకే పెన్షన్ పంపించండి, అది సచివాలయం సిబ్బందితో పంపించండి. అంతేగాని వాలంటీర్ వ్యవస్థను ఆపేసి మీరు సచివాలయం సిబ్బంది ద్వారా పంపించగలరు కూడా మీరు, కానీ ఎందుకు పంపించలేదనేది మేము మరొకసారి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటూ, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ప్రతి నిరుద్యోగ యువతకి 3,000 నిరుద్యోగ భృతి కల్పిస్తామని తెలియజేస్తూ, ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఆయనకిస్తూ, ఆడపిల్లలకి అంటే ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ప్లస్ దాంతో కాకుండా మహిళలకు బస్సు ప్రయాణం ఉచితం, ప్రతి ఆడపిల్లకి 1,500 రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి. అదే కాదు, ఈ ఎన్డీఏ కూటమిలో 50 సంవత్సరాల నుంచి ఆ పైన దాటిన వారు ప్రతి ఒక్కరికి 4,000 పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మా బాబు సూపర్ 6 పథకాల్లో ఇవన్నీ భాగంగా ఉన్నాయి. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, మనల్ని ఎవరో వచ్చి పరిపాలించడం, ఎవరో వచ్చి మోటివేట్ చేయడం కాదు. ఒక మార్పుకు నాంది విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించి తప్పనిసరిగా మీ ఓటుని వేసి ఈ కూటమి అభ్యర్థులందరినీ గెలిపిస్తారని మీ అందరికీ మరోసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.